Hi friends, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR VLOGS YouTube channel. మన ఛానల్ ఇప్పటి వరకు టోటల్గా 6 జిల్లాల వరకు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చేయడం జరిగింది. ఇప్పుడు 7వ జిల్లా. ఈ జిల్లాలో అర్బన్ అండ్ రూరల్ కాంబినేషన్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, అర్బన్ అయినా రూరల్ అయినా ఆ జిల్లాకు సంబంధించి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా అర్బన్ వాళ్ళు రూరల్లో, రూరల్ వాళ్ళు అర్బన్లో రిజర్వేషన్ వర్తిస్తుంది ఈక్వల్నే. కాకపోతే వాళ్ళు పెట్టుకున్న పోస్ట్ ప్రిఫరెన్స్ని బట్టి వాళ్ళకి ఆ పోస్టింగ్ అక్కడ వస్తే ఇస్తారు, లేదంటే అక్కడ మిస్ అయితే వాళ్ళ లోకల్లోనే ఇస్తారు. కాబట్టి దీంట్లో ఎటువంటి టెన్షన్ పడాల్సిన పని ఏం లేదు. సో అర్బన్ అండ్ రూరల్కు కలిపి నేను ఒకే వీడియోలో కట్ ఆఫ్ చేయబోతున్నాను యావరేజ్గా. అలా అందులో భాగంగా ఇప్పుడు మన గుంటూరు జిల్లా వచ్చేసి కట్ ఆఫ్ వీడియో చేయబోతున్నాను. Guntur rural and urban, rural and urban. ఈ రూరల్ అండ్ అర్బన్లో రూరల్లో 300 పోస్టులు, అర్బన్లో 80 పోస్టులు, మొత్తం 380 పోస్టులు మనకి గుంటూరు జిల్లాలో ఇవ్వడం జరిగింది. కాకపోతే మనకి ఇప్పుడు మెయిన్స్కి రెండు నుంచి మొత్తం ఓవరాల్గా గుంటూరు జిల్లా నుంచి మేల్ క్యాండిడేట్స్ 1:12 రేషియోలో మనకి ఎగ్జామ్ రాయడం జరిగింది. అలాగే ఫిమేల్కి 1:4 రేషియోలో. Maximum districts female 1:2 and 1:4, ఒక్క 2-3 జిల్లాలు తప్ప మ్యాక్సిమం జిల్లాలో 1:4 లోపలే ఉమెన్ రేషియో ఉంది. కాబట్టి ఉమెన్స్కి ఈసారి పెద్దగా కట్ ఆఫ్స్ ఉండకపోవచ్చు. అలాగే అందరూ చాలా తక్కువ మార్కులోనే ఉమెన్స్ కట్ ఆఫ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇప్పుడు మనకి నేను ఇది కట్ ఆఫ్స్ ఊరికే తమాషాకి కానీ ఏదో ఎక్స్పెక్ట్ చేసి కానీ సాదా ఎవరితో చూసి కానీ చెప్పట్లేదండి. నేను పెట్టుకున్న సర్వే, నా యూట్యూబ్ సర్వేలో కానీ లేకపోతే నాకు ఆల్రెడీ పాత ఎక్స్పీరియన్స్ ప్రకారం కానీ అన్నింటినీ మ్యాచ్ చేసుకొని ఇప్పుడున్న క్వశ్చన్ పేపర్ని కూడా చూసి పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే నీకు ఈ కట్ ఆఫ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. అలాగే వీడియో పూర్తిగా చూసి మీరు మీ కామెంట్ కానీ లైక్ కానీ చేయండి. దయవుంచి డైరెక్ట్ స్కిప్ చేసేసి మీ కట్ ఆఫ్స్ చూసుకోవద్దు. మీకు ఎందుకంటే కొంచెం కొంచెం అర్థం కావు. చాలామంది మళ్ళీ అడుగుతున్నారు డౌట్స్గా కామెంట్స్ రూపంలో అర్థం కాలేదు. సో వీడియో ఎప్పటికైనా పూర్తిగా చూస్తేనే మీకు క్లారిటీ వస్తుంది. అలాగే కొత్తగా మన ఛానల్ని ఇంకా ఎవరైనా గుంటూరు జిల్లా వాళ్ళైనా మీ జిల్లా కోసం వీడియో చేసినందుకని మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి, అలాగే మీకు వచ్చిన స్కోరు ఉమెన్ అయినా మెన్ అయినా ఎవరైనా కూడా మీకు వచ్చిన స్కోర్ని ఏపీఎస్పీకి కానీ సివిల్కి కానీ వచ్చిన స్కోర్ని క్యాస్ట్ వైజ్ మనకు దాంట్లో కామెంట్ చేయండి. అంటే మీ మీ జిల్లా వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఈ కామెంట్స్ రూపంలో మీకు ఒక ఐడియా వస్తుంది. మీ పైన ఎంతమంది ఉన్నారో మీ కింద ఎంతమంది ఉన్నారో మీకు ఒక ఐడియా వస్తుంది. ఇంకా కాన్ఫిడెంట్ పెరుగుతుంది మీకు జాబ్ వస్తుందా రాదనేసి నేను చెప్పడంతో పాటు. సో ఇకపోతే మన కట్ ఆఫ్స్ విషయానికి వస్తే ఫస్ట్ ఓపెన్ నుంచి స్టార్ట్ చేద్దాము. ఓపెన్లో వచ్చేసి ఈసారి గుంటూరు డిస్టిక్కి 127 మార్క్స్ ఉండే అవకాశం ఉంది, 127. అలాగే ఫిమేల్కి వచ్చేసి 106.
ఓపెన్లో బీసీఈకి వచ్చేసి మనకి బీసీఏకి వచ్చేసి 121, అలాగే ఉమెన్స్కి వచ్చేసి 97, BCB 120 plus or minus 1 ఉంటుంది. అలాగే బీసీబీ ఉమెన్స్ వచ్చేసి 94, బీసీసీకి వచ్చేసి 90 marks plus or minus, womens ఏముండరు. అలాగే బీసీడీకి వచ్చేసి 121, అలాగే ఉమెన్స్కి వచ్చేసి మనకి 93 నుంచి 95 అంటే 93 to 95 అంటే 94 95 వేసుకోవచ్చు, 95. అలాగే బీసీఈకి వచ్చేసి మనకి 140, అలాగే ఉమెన్స్కి వచ్చేసరికి 84. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీకి, ఎస్సీ ఎస్టీ వచ్చేసి మనకి ఇక్కడ 116 మార్కులు ఎస్సీకి, ఉమెన్స్కి వచ్చేసి ఎస్సీలో మనకు 90+ వచ్చే అవకాశం ఉంది. ఎస్టీలో కూడా మనకి 112, అలాగే 88+. ఈడబ్ల్యూఎస్ ఫైనల్గా ఈడబ్ల్యూఎస్ వచ్చేసి మనకి ఇక్కడ 110 నుంచి అంటే 110+, ఫిమేల్కి వచ్చేసి 95+, 95 కూడా ఉండకపోవచ్చు, 90+. ఎక్స్ సర్వీస్ మెన్స్కి వచ్చేసి ఇక్కడ 95. ఓకేనా? ఇది ఇప్పుడు మన గుంటూరు జిల్లా వరకు and urban and rural cut offs చూసుకుంటే మళ్ళీ ఒకసారి ఓపెన్లో మ్యాక్సిమం 127 ఉంటుంది. 127+ వచ్చిన వాళ్ళకి BCA 121, BCB 120, 90+, BCD BC 114, SC ఎస్టీకి 116, 112, అలాగే ఈడబ్ల్యూఎస్కి 110, 95 ఎక్స్ సర్వీస్ మనకు ఉండే అవకాశం ఉంది. సో ఈ మ్యాక్సిమం కట్ ఆఫ్స్ని, ఇవి మ్యాక్సిమం కట్ ఆఫ్స్, దీనిపైన ఉన్న వాళ్ళంతా సేఫ్ సైడ్ ఉన్నట్టే. అలాగే దీనికి అటు ఇటుగా 2 marks plus or minus ఉండే అవకాశం కూడా ఉంది. ఇది ఎందుకంటే because of expected cut off only as per surveys. ఇంకా కొంతమంది ఆ ఓటింగ్ అనేది కొంతమంది ఫేక్గా కూడా వేస్తుంటారు. ఆల్రెడీ నేను నెక్స్ట్ వీడియో ఏపీఎస్పికి పెట్టబోతున్నాను వీడియో. ఏపీఎస్పి ఆల్రెడీ సర్వే చేశాను, శాంపిల్స్ తీసుకున్నాను. శాంపిల్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఎవరు చెప్పని విధంగా ఏపీఎస్పి కట్ ఆఫ్ని మన ఛానల్లో జస్ట్ అలా యాక్యురేట్గా పెట్టడం జరుగుతుంది. ఆ ఏపీఎస్పి వీడియో కోసం వెయిట్ చేయండి. ఇంకా ఎవరైనా ఏపీఎస్పి వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయదలుచుకోవాలనుకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. మన ఓటింగ్లో కూడా పాల్గొనండి ఏపీఎస్పి మార్కులు. ఎందుకంటే ఎంత మీరు కామెంట్ చేస్తే అంత యాక్యురేట్గా మనకి కట్ ఆఫ్స్ వస్తాయి. సో ఫైనల్గా ఏపీఎస్పి వీడియో నేను ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఏపీఎస్పి వీడియో ఫైనల్గా నాకు తెలిసి మీరు ఇక్కడ ఎక్కడన్నా జాబ్ పోతుంది, జాబ్స్ మార్క్స్ తక్కువ వచ్చాయి, ఈ కట్ ఆఫ్లో లేరు అనుకుంటే ఏపీఎస్పి వీడియో మాత్రం మిస్ అవ్వకండి. కంపల్సరీ మీకు 3 ఈవెంట్లో క్వాలిఫై ఉండి ఏపీఎస్పీకైనా వచ్చే అవకాశం ఉంటే గమనించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సరే, మరి నెక్స్ట్ ఏపీఎస్పి కట్ ఆఫ్ వీడియోలో కలుసుకుందాం. Okay, bye, thank you for watching. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పటికైనా. Thank you friends.